Praise the lord. మన రక్షకుడు మన ప్రభువు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరాలని తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుని గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. యాకోబు గ్రంథంలో రాయబడినటువంటి మాట, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. మీ రెండు ఆలోచనలను, మీకున్నటువంటి రెండు హృదయాలని తీసివేసుకొని మీకున్నటువంటి పాపాన్ని తొలగించుకున్నట్లయితే దేవుడు మీ జీవితాలను బాగు చేస్తాడు అని రాయబడ్డది. చదువుకుందాము. యాకోబు సువార్త నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. మీకు మీరు చేసేటువంటి పాపాన్ని తీసేసుకోండి. మీ చేతులకున్నటువంటి పాపాన్ని కడిగేసుకొని మీ రెండు హృదయాలని, అంటే ఒక్కొక్కరి హృదయంలో రెండు ఆలోచనలు ఉంటాయి. ఒకటి యేసు ప్రభు, ఇంకొకటి మనకి అక్కడికి పోతే పని జరుగుతుంది అనుకుంటే అక్కడ ఏ దేవుడైనా సరే కావచ్చు. వాళ్ళు ద్విమనస్కులారా అంటే రెండు ఆలోచనలు, రెండు హృదయాలు కలిగినటువంటి వారులారా, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. పరిశుద్ధపరచుకొని వచ్చు తరానికి, రాబోయేటువంటి తరానికి ఆస్తిపాస్తులు కానీ, లేకపోతే వారసత్వంగా వచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని కానీ వాళ్ళకి ఇస్తే ఏ ఉపయోగం? ఏ ఉపయోగం? మీ తరం తర్వాత వాళ్ళ తరం అంతే మహా అయితే. అది కూడా చక్కగా పనిచేసుకుంటే. ఈ మధ్యలో ఏదో ఒకటి జరిగిందనుకోండి, అది ఉన్నది కాస్త ఊడుతుంది. ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు. దేవుని యందైనటువంటి భయము మీ రాబోయే తరానికి కనుక నేర్పించినట్లయితే, మీరు వారికి బాసటగా మీరు వారికి బాసటగా ఉన్నట్లయితే, ఒక మార్గంగా ఉన్నట్లయితే, దేవుని యందైనటువంటి భయభక్తులను నేర్పించినట్లయితే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. మరొకడు వచ్చి కదిలించాలని చూసినా సరే కదల్చబడని స్థితిలో దేవుడు వారిని నిలబెడతాడు. దేవుడు వారిని నిలబెడతాడు. ఏ ఉపయోగం? తిండికి బట్టకి అన్నిటికీ కొదువు లేకుండా చూసుకొని వాళ్ళ ప్రాణాలు నశించే స్థితిలో వారిని నిలబెడితే ఏ ఉపయోగం? యేసు ప్రభు వారు కూడా అదే మాట చెప్తారు. ఒకడు లోకం అంతా సంపాదించుకొని వాని ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాని వల్ల దానివల్ల వానికి ఏం ప్రయోజనం? లేఖనం బాగుంటది. లోకం అంతా సంపాదించుకొని వాని ప్రాణాన్ని పోగొట్టుకున్నట్లయితే వానికి ఏం ప్రయోజనం? ఆలోచన చేస్తే కొద్ది వచనమే కానీ అంత పొడుగు అర్థం ఉంది. ఒక మనుషుడి ప్రాణానికి ఆస్తులు సౌఖ్యం ఇస్తాయో ఇస్తాయేమో కానీ ఆత్మకి నెమ్మదినైతే తీసుకురావు. ఆ మనుషుని ప్రాణం కూడా తర్వాత గాల్లో కలిసిపోతుంది, గాల్లో కలిసిపోతుంది. దేవుడు మనకి ఈరోజు చెప్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే, కనికరము కలిగినటువంటి దేవునికి మీ ద్విమనస్సుని, పాపము చేసేటువంటి మీ యొక్క చేతులను పరిశుద్ధపరచుకొని కడిగి వేసుకొని ఆయన దగ్గరికి రండి. ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయన ఏం చేస్తాడో తెలుసా? తరములవరకు తరములవరకు ఏం చేస్తాడంటే వారి యొక్క స్థితిని మనుషుడు అనేటువంటి వాడు కదిలించకుండా స్థిరంగా నాటుతాడు, స్థిరంగా నాటుతాడు. మరొకడు చేయబెట్టి గెలుకుతా, నాకు అడ్డం ఉన్నాడు వీడు అని దేవుని ఏర్పాటుని కదిలించాలని చూస్తే ఆ ఆలోచన చేసిన మనుషుని యొక్క కుటుంబం కావచ్చు, ఆ మనుషుని వ్యక్తిగత జీవితం కావచ్చు, ఏది కూడా నిలబడకుండా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఆయన ఏర్పాటులోనికి వచ్చి విధ్వంసం చేయాలని చూస్తే దేవుడు విడిచిపెట్టడు. అలాగా ఒకానొక సమయంలో జరిగింది, ఒకానొక సమయంలో జరిగింది. రెండో రాజుల గ్రంథము పదో అధ్యాయము ముప్పై వచనం. కావున యెహోవా యెహూతో నీలాగు సెలవిచ్చెను, నీవు నా హృదయాలోచన అంతటి చొప్పున అహాబు కుటుంబీకులకు చేసి నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి బాగుగా నెరవేర్చితివి కనుక నీ కుమారులు నాలుగవ తరము వరకు ఇశ్రాయేలు రాజ్య సింహాసనం మీద ఆసీనులగుదురు. ఈ మనుషుడేమో మనం మొదట చదువుకున్నట్లుగా ఎలా ఉన్నాడంటే దేవుని యొద్దకు రాలేని స్థితిలో, అంటే పాపం చేసుకుంటా ఘోరమైన పాపంలో ఉండడానికి కాదు, కానీ దేవునికి దూరంగా ఉన్నాడు, దేవుని ఏర్పాట్లో లేడు. మీకు స్పష్ట ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని ఏర్పాట్లో లేడు. మనం కూడా దేవుని ఏర్పాట్లో లేనన్ని రోజులు మనకు ఒక దిశానిర్దేశము, ఒక గమ్యం అనేది ఏముండదు. అందుకే ఆ పాపపు జీవితాన్ని ఏదైనా సరే, ఆ నేనే పాపం చేయట్లా, నాకు యేసు ప్రభు అవసరం లేదు. నువ్వు ఏ పాపం చేయకపోయినా, ఈ భూమి మీద నీకు మించినటువంటి నీతిమంతులు ఎవరూ లేకపోయినా, యేసు రక్తము చేత కడగబడకపోతే అది పాప జీవితమే. ఆమేన్. దేవునికి మాత్రమే స్తుతి. ఎందుకంటే ఈ పరిశుద్ధ రక్తంలో నీతి కలుగుతుంది మనుషునికి. కాబట్టి పాపము లేని వారైనా సరే ఈ నీతిమంతుని ద్వారా మాత్రమే నీతిమంతులుగా స్థాపించబడతారు. ఈ నీతిమంతుల్లోనికి వచ్చి వచ్చి అప్పుడేం కావాలంటే ఆయన పిలుపులో, ఏర్పాటులో, నిర్ణయంలో పాతుకుపోవాలి. ఈ యెహూ అనేటువంటి మనుషుడు కూడా రాజుగారి కొలువులో, ఆ రాజుగారి సంస్థానంలో కొలువు చేసుకుంటా ఉన్నాడు. రాజుగారి సంస్థానంలో కొలువు చేసుకుంటా ఉన్నాడు. ఉద్యోగం చేసుకుంటా ఉన్నటువంటి ఈ మనుషునికి దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు చేసేటువంటి ఆ పనిని విడిచిపెట్టు, నిన్ను రాజుగా నేను అభిషేకిస్తూ ఉన్నా, నువ్వేం చేస్తావంటే నా విధులకి, నా శాసనాలకి విరుద్ధంగా పోగుపడినటువంటి నీ యజమానుడు మొదలుకొని నాకు విరోధంగా ఉన్న వారిని అందరినీ కూడా సమూల నాశనం చేయి. నువ్వు చే నువ్వు జీతం తీసుకునే నీ యజమానుడినే నువ్వేం చేస్తావంటే సమూల నాశనం చేయి. నీకు ప్రతిఫలంగా ఏమిస్తానంటే నీ కుమారులు, నీకు తర్వాత రాబోయేటువంటి నీ కడుపును పుట్టినటువంటి పిల్లలు నాలుగవ తరం వరకు ఈ రాచరికం అనేది జరిగిస్తారు. నాలుగు తరాలు ఈ రాచరికాన్ని వారు విడిచిపెట్టుకోలేరు. విడిచిపెట్టుకోకుండా నేను కాపాడతా, వారి యొక్క రాజ్యపు పునాదులను కదలకుండా నేను చూసుకుంటా అని దేవుడు యెహూకి సెలవిస్తా ఉన్నాడు. దేవుని వద్దకు రండి, దేవుని వద్దకు రండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని స్థిరపరుస్తాడు. మీకున్నటువంటి కలిమి కొద్దిపాటిది, మహా అయితే మీ తరంతో పాటు వెనకొచ్చేటువంటి తరం వరకు ఉపయోగపడుతుంది. కానీ దేవుని యొక్క ఏర్పాటు ఏమవుతుందంటే తర్వాత నాలుగు తరాలు. ఈ నాలుగు తరాలలో దేవునికి ఇంకా గట్టిగా, దేవుడు వదిలించుకున్నా సరే వదిలించుకోలేనంత గట్టిగా దేవుణ్ణి హత్తుకున్నది అనుకోండి, ఎక్స్టెండ్ అవుతుంది, అంటే పెరుగుతుంది. ఆ నాలుగు తరాలు కాస్త ఇంకొంచెం పెరుగుతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రము, స్తుతి కలుగును గాక. మహాబలమైనటువంటి దేవుడు అయ్యుండి శక్తిని ప్రభావమును చూపగలిగే దేవుడు. ఈ యెహూకి ఈ మాట చెప్తే ఈ మాట చెప్తే ఆ ఏదంటే నీ యజమానుడు ఉన్నాడు కదా, ఆయనని ఆయనతో పాటు నేను చెప్పినటువంటి వారిని అందరినీ సమూల నాశనం చేయాలి దేవుడు చెప్తాడు కదా. చెప్తే యెహూ అనుకుంటాడు, నా వల్ల ఏడ జరుగుతుంది ఇదంతా, నా వల్ల అయ్యే పనేనా అని అనుకుంటాడు. కానీ దేవుడు ఏమంటాడంటే ఒక మంచి మాట చెప్తాడు యెహూతోటి, ఒక మంచి మాట చెప్తాడు. తొమ్మిదో అధ్యాయము రెండో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. నెబాతు కుమారుడైన యెరోబాము కుటుంబీకులను, ఆహియా కుమారుడైన బయెషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబు కుటుంబీకులను నేను అప్పగించుదును. అంతకు ముందున్నటువంటి వారిని నేను ఎలాగైతే నాశనం చేశానో, నేను నీకు చెప్తా ఉన్నా కదా, ఫలానా నీవు తీసుకొని నీవు జీతం తీసుకునే రాజు ఉన్నాడుగా, ఆ రాజుని సమూల నాశనం చేయని నేను చెప్తా ఉన్నా కదా, ఆ రాజుని నేను నీకు అప్పచెప్తా, నువ్వేం చేయాల్సిన పని లేదు, నువ్వు నేను అప్పచెప్పినటువంటి పనిలో ఉండు. ఆ మనుష్య మాత్రుడు అయ్యుండి నీ శక్తి కొలది నువ్వు పనిచేస్తూ ఉండు, నీ శక్తి కొలది నువ్వు పనిచేస్తూ ఉండు. ఏం జరుగుతుందంటే దేవుని యొక్క ప్రభావము, శక్తి కలిగినటువంటి కార్యము నీకు ఎదురవుతుంది. అంతే, ఏం లేదు, పెద్ద పని ఏం లేదు. దేవుడు మనలను పిలిచిండు, దేవుని దగ్గరికి మనం పోయినాం. పోయిన తర్వాత ఆ అందరితో పాటు మనుష్య రీతిగా దేవుని యొద్ద ఉండి మనం దేవునితో నడిస్తే నడిస్తే చాలు, అంతే సింపుల్. ఇక ఓ పెద్ద పెద్ద బండరాళ్ళు భుజాన్ని మీద పెట్టుకొని మోయాలని ఏం లేదు. సాధారణంగా రోజు మనం ఎలాగా గడుపుతా ఉన్నామో ఆ జీవితాన్ని దేవునిలో మనం గడుపుతా ఉంటే ఆయన చెప్తాను చెప్తా ఉంటాడు, ఇలాగ చేయండి అలాగ చేయండి అని చెప్పి నన్ను చెప్తా ఉంటాడు. అలాగ నడుచుకుంటూ పోయినాం అనుకోండి, జీతం తీసుకునేటువంటి మనమే జీతము ఇచ్చే స్థితిలోనికి దేవుడు తీసుకెళ్తాడు. సింపుల్. ఆయన యందు భయభక్తులు మనకేం చేస్తుందంటే మన మీద ఆయన కనికరము తరములవరకు నిలుపుతుంది, తరములవరకు నిలుపుతుంది. ఈ వాగ్దానము ఈరోజు మనకు దేవుడు గుర్తుకు చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన దేవుని వాగ్దానం ఏమిటో తెలుసా? లూకా సువార్త మొదటి అధ్యాయము యాభైవ వచనంలో రాయబడి ఉన్నది, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆయనకు ఎవరైతే భయపడతారో వారి మీద ఆయన కనికరము తరతరములకు వెంబడిస్తూనే ఉంటది. దేవుని దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీ దగ్గరకు వస్తాడు. దేవుని దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీ దగ్గరకు వస్తాడు. యోబును కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే పిలుచుకుంటా ఉన్నాడు. యోబుకి ఆల్రెడీ ఆల్రెడీ దేవుని గురించినటువంటి హృదయం అనేది ఉన్నది. యోబుకి దేవుని గురించినటువంటి హృదయం అనేది ఉన్నది. అంటే హృదయం అంటే ఏం లేదు, సింపుల్. ఆ దేవుని యొక్క ఆలోచన ఆ మనుషుని హృదయంలో గట్టిగా ఉంది. లోకంలో చూడండి, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతమంది బురద చల్లినా, ఎంతమంది క్రైస్తవ్యం మీద బురద చల్లినా, అటు పక్క ముంచే చేతులు వెనక్కి కావటం లేదు, బ్రతికేవారు బ్రతకకుండా పోవటం లేదు. ఇది ఈ లోకంలోనే, ఇప్పుడున్న పరిస్థితుల్లోనే బాప్టిజం ఇచ్చే చేతులు వెనక్కి పోవట్లా, రక్షించబడేటువంటి ఆత్మలు రక్షించబడక మానటల్లా. దేవుని హృదయం అంటే అదే. ఈ యోబుకి కూడా దేవుని పనిచేయాల.
దేవుని పని చేయాలా, వీడు జీతం ఇస్తాడని ఒక్క దాని మీదే నేను ఆగిపోతా ఉన్నా కదా, లేకపోతే ఈడు నా చేతికి దొరికితే ఏ ఆయుధం అవసరం లేదు, కొతికిన బిస్కి చేత్తోటే, ఆయుధం కూడా అవసరం లేదు, కొతికిన బిస్కి అవతల పడేస్తా అవతల పడేస్తా అని అంత కోపము యెహూకి ఆ జీతం ఇచ్చే యజమానుడి మీద ఉంది, జీతం ఇచ్చే యజమానుడి మీద ఉంది. మనకు కూడా చూడండి, మనకి కూడా ఇంతటి కోపం అనేది కొన్ని సందర్భాలు ఎదురవుతుంది. ఎప్పుడంటే మనకి కొన్ని కట్టుబాట్లని, ఆచారాలని, పద్ధతులని ఉంటాయి. ఈ పద్ధతులను ఎవరైతే బ్రేక్ చేసి, అంటే ఎవరైతే ఈ ఆచారానికి కట్టుబాట్లకి లోపడకుండా అడ్డం అడ్డం తిరుగుతారో, గర్వంతో ఇష్టం వచ్చినట్లు తిరుగుతారో, వాళ్ళ మీదకి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పట్టరాని కోపం వస్తుంది. ఆ కోపంలో కూడా తమాయించుకొని ఇక అప్పటికి ఏదన్నా చేస్తే మనకి మన మళ్ళా మనకి ఇబ్బంది అని చెప్పినని పట్టరాని కోపాన్ని దిగమింగుకొని చూస్తూ ఉంటారు. ఆ సిచ్యువేషను యెహూ ఫేస్ చేస్తూ ఉన్నాడు, యెహూ ఎదుర్కొంటా ఉన్నాడు. ఏమన్నా చేద్దామంటే వీడి దగ్గర జీతం తీసుకోవాల్సి వస్తుంది, లేకపోతే వీడు చేతితోటే వీడిని చంపేటోండి, చంపటమే కాదు ఆ మెడను తీసి పక్క పెట్టేటోండి తల మీద, తల కింద నుంచి అని అనుకుంటా ఉన్నాడు. అప్పుడు దేవుడు ఏం చేసిండంటే, అప్పుడు నేను వాడిని నీకు అప్పచెప్తా. ఎందుకంటే దేవుడు కొన్ని కొన్ని కట్టుబాట్లు ఇచ్చిండు. ఎటువంటి కట్టుబాట్లు చెప్పనా? ఎటువంటి కట్టుబాట్లు చెప్పనా? ఇప్పుడు మనం చూస్తా ఉన్నాగా, నీతిగా ఉండాలా, న్యాయంగా బ్రతకాలా, పరిపాలన నీతి న్యాయాల చేత నిండినదై ఉండాల, నీతి న్యాయముల చేత నిండినదై ఉండాల. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి నీతి, ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి మంచి పరిపాలన అని చెప్పి అనుకుంటా ఉన్నాం కదా, ఈ వీటిని తప్పించి దేవునిని, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ శాసనాలను తప్పించి ఆ రాజు ఏం చేస్తా ఉన్నాడంటే, అహాబు అనేటువంటి రాజు దేవునికి విరుద్ధంగా విరుద్ధంగా తిరుగుతా ఉన్నాడు. ఆ తిరిగే పరిస్థితుల్లో సాధారణంగా ఉండేటువంటి మనుషులకి కోపం రాదా? అలాగనే అక్కడనే ఆ రాజు చేతి కింద సైన్యంలో పనిచేస్తా ఉన్నాడు ఈ యెహూ. యెహూకి దేవుడు ఏమని చెప్తాడంటే, నువ్వు నీ యజమానుడిని చంపు, ఆ యజమానుడిని నేను నీ చేతికి అప్పచెప్తా అని దేవుడు చెప్తాడు. ఆయనకు భయపడి ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చి ద్విమనస్కులయ్యుండి ఒకటే హృదయాన్ని కలిగినట్లయితే, ఆయన యొద్దకు వచ్చి ద్విమనస్సును తీసి ఏక మనస్సుని కలిగి, అప్పటి వరకు యెహూ ఎలాగున్నాడో రెండు ఆలోచన మధ్యలో తడబడతా ఉన్నాడు. ఒక పక్క ఏమో దేవుని శాసనాలు హృదయంలో పెట్టుకున్న, రెండో పక్క ఏమో ఈ ఈయనేమన్నంటే ఈ కొలువు పీకి పండుకుతురేమో అని భయం. ఏం చేయలేక రెండు మార్గాల్లో నిలబడి ఉన్నాడు. దేవుని యొద్దకు వచ్చిన తర్వాత దేవుడు చెప్తా ఉన్నాడు, ఇక హృదయం నిండా దేవుణ్ణి నింపుకుంటా, హృదయం నిండా దేవుణ్ణి నింపుకుంటా. ఎవరు ఎన్ని అనుకున్నా సరే దేవుని దగ్గరికి రండి. ఎవరు ఏం ఆలోచన చేసినా సరే దేవుని దగ్గరికి రండి. దేవుని వాక్యంలో ఏం చెప్తా ఉన్నదంటే నీతిగానే ఉండమని చెప్తా ఉన్నాడు. మందు ముట్టుకోవద్దు, మందు ముట్టుకోవద్దు, శరీరాన్ని పాడు చేసుకోవద్దు. అది ఏ రకంగానైనా సరే ఒక మందు ద్వారానే శరీరం పాడవుతుందని చెప్పను, లేఖనాల్లో ఉన్నది. మీ శరీరానికి అపవిత్రత తెచ్చిపెట్టేది వ్యభిచారమైన ఇంకా అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని విడిచిపెట్టి దేవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుని దగ్గర పవిత్రంగా జీవించమని సెలవిస్తా ఉంది. మిగిలినటువంటి వాళ్ళు ఏమనుకుంటారో ఈ ఆలోచన పక్క పెట్టేసి దేవుని దగ్గరకు వచ్చినట్లయితే యెహూ తర్వాత వచ్చేటువంటి నాలుగు తరాలు రాజులుగా జీవితాన్ని కొనసాగించారు. రాజులుగా ఆయన యందు భయపడేటువంటి జీవితాన్ని కొనసాగించినట్లయితే ఆయన కనికరము తరముల వెంబడి మనంబడి వస్తుంది. మనంబడి, మనం దేవుని వెంబడి కాదు, దేవుని కనికరము మనంబడి వస్తుంది. ఆయన యందు భయభక్తులు నిలిపినట్లయితే ఆయన దగ్గరకు వచ్చి యెహూలాగా ఆశీర్వదించబడదాం. కొలువు చేసుకున్న మనిషి ఆ తర్వాత రాజు అయిపోయిండు. దీవించబడదాం. ఆయన యొద్దకు వచ్చి అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ మనవి చేసుకొని ఉండగా ఈ ఉదయకాలం మందు తండ్రి నీ యందు భయభక్తులు నిలిపి నీ కనికరము కొరకు ఎదురు చూసుచూ ఉన్నటువంటి ఈ నీ ప్రజలను, ఈ పరిచర్యని దర్శించి దీవించమని, ఏక హృదయమును తండ్రి కలిగి ఏక మనస్సుతో నీ యందు భయభక్తులు నిలిపి నీ కనికరము చేత దీవించబడినట్లు మీ కృపను చూపించమని సజీవుల దేవ మీ సజీవమయ్యున్న నామమునకు ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన మనవులను దీవించమని, ఆశీర్వదించమని, ఆశీర్వాదమునకు కారణముగా మాతో పాటు తండ్రి మా వెనుక వచ్చేటువంటి తరములను మీ సన్నిధిలో నిలిచేంత గొప్ప జీవితమును మాకు కలగచేయమని మీ యందు తండ్రి భయభక్తులు నిలిపి మిమ్మను అనుసరిస్తూ మీ పరిశుద్ధత యందు మీకు ప్రార్థిస్తూ ఉండగా మీరు కనికరము చూపించమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.